Telangana governor Tamilisai సంచలన నిర్ణయం తీసుకున్నారు. గవర్నర్ కోటా ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాలను తిరస్కరించారు. దాసోజు శ్రవణ్, సత్యనారాయణ అభ్యర్థిత్వాలను గవర్నర్ తిరస్కరించారు. Telangana గవర్నర్ తమిళిసై సంచలన నిర్ణయం తీసుకున్నారు. గవర్నర్ కోటా ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాలను తిరస్కరించారు. దాసోజు శ్రవణ్, సత్యనారాయణ అభ్యర్థిత్వాలను గవర్నర్ తిరస్కరించారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి మహేందర్ లైవ్ ద్వారా అందిస్తారు. మహేందర్, చెప్పండి, ఈ గవర్నర్ కోటా ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాలను ఎందుకు తిరస్కరించారు? ముఖ్యంగా దాసోజు శ్రవణ్ కానీ ఇటు సత్యనారాయణ కానీ ఎందుకు తిరస్కరించారు? దీనికి గల కారణాలు ఏంటి తిరస్కరణకు గురి కావటానికి?
Yes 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 Sujatha, Telangana governor Tamilisai సంచలన నిర్ణయం తీసుకున్నారు. దాదాపు ఇదంతా ఎలక్షన్ సమీపిస్తుండడంలో ఇలాంటి నిర్ణయం రాష్ట్ర ఎన్నికలపైన, రాష్ట్ర ప్రభుత్వం పైన చాలా వరకు ఇంపాక్ట్ చూపే అవకాశం అయితే కనిపించే అవకాశం ఉంది. మొత్తంగా గవర్నర్ కోటా కింద ఎమ్మెల్సీ అభ్యర్థులను పూర్తిగా ఆమె తిరస్కరించారు. దీంట్లో దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణ అభ్యర్థిత్వాలను ఆమె తిరస్కరించారు. Article one seventy seven clause five ప్రకారం ఆవిడ ఆ ఈ ఇద్దరు అభ్యర్థుల యొక్క అభ్యర్థిత్వాలను తిరస్కరించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే దాసోజు శ్రవణ్ కానీ కుర్రా సత్యనారాయణ కానీ ఎక్కడ కూడా సామాజిక సేవల కార్యక్రమాల్లో ఉన్నట్టుగా పనుల్లోకి రాలేదని, ఆ రకమైనటువంటి సమాచారం తమది లేదని, వన్ సెవెంటీ ఫైవ్ ప్రకారం ఫైవ్ ప్రకారం తమకి ఇలాంటి ఎమ్మెల్సీలుగా తమను నియమించలేమన్నట్టుగా గవర్నర్ ఫిర్యాదు ఏదైతే అభ్యర్థి తిరస్కరణలో పొందుపరిచారు. ఇవన్నీ కూడా సీఎం కేసీఆర్కు అలాగే సిఎస్కు లేఖ ద్వారా పంపించిన పరిస్థితి కనిపిస్తుంది. మరి ఈ ఇద్దరు కూడా దాదాపు ఆ ఎమ్మెల్సీలుగా పరిగణించాలని దాదాపు క్యాబినెట్ మీటింగ్ క్యాబినెట్లో కూడా వీళ్ళ గురించి పొందుపరిచిన నేపథ్యంలో మరి ఆ సామాజిక రంగం కార్యక్రమాలు ఎక్కడ ఉన్నట్టు ఆధారం సమర్పించలేదని తమిళసై పేర్కొన్న పరిస్థితి కనిపించింది. అయితే మన రాష్ట్రంలో చాలా మంది వివిధ ప్రముఖులు వివిధ రంగాల్లో ఉన్నటువంటి వారు వారందరూ కూడా ఆ వారిని కూడా ఎమ్మెల్సీలుగా పనిలోకి తీసుకోలేదని కూడా ఆమె ఒక సందర్భంలో పేర్కొన్న పరిస్థితి కనిపించింది. ఆ మొత్తంగా గవర్నర్ కోట ఎమ్మెల్సీలుగా ఆ దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణ అభ్యర్థిత్వాలు అయితే పూర్తిగా తను తిరస్కరించిన పరిస్థితి కనిపిస్తుంది. దాసోజు శ్రవణ్ రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్న విషయాన్ని తను గుర్తు చేశారు. ఏ రంగంలో కూడా దాసోజు శ్రవణ్ అచీవ్మెంట్ సంబంధించినటువంటి డాక్యుమెంట్లు సమర్పించలేదని, ఆ మొత్తంగా కూడా తాను అభ్యర్థించే సమయంలో అవన్నీ కూడా డాక్యుమెంట్స్ పెట్టలేదంటుగా అయితే తమిళసై పూర్తిగా వివరాలతో సహా ఇటు ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి కేసీఆర్కు అలాగే సిఎస్కు పూర్తి విషయాలు తెలియజేస్తూ ఈ ఇద్దరి అభ్యర్థిత్వాలను ఆ మొత్తంగా కూడా తిరస్కరించినట్టు పరిస్థితి కనిపించింది. మరి గతంలో ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డి అభ్యర్థిత్వానికి కూడా ఈ రకమైనటువంటి ఈ రకమైనటువంటి సందర్భమే, ఈ రకమైనటువంటి సమాచారం వచ్చిన నేపథ్యం కనిపించింది. మరి అలాగే ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ పార్టీ అయితే ఎలక్షన్స్ ముందు వస్తున్న నేపథ్యంలో మరి ఇలాంటివి ఆ వైపు పార్టీల వైపు చూ చూసుకున్నా కూడా ఇక్కడ పూర్తిగా సంక్షిప్తంగా విశ్లేషణాత్మకంగా పూర్తిగా ఈ ఇద్దరి అభ్యర్థిత్వాలను ఎందుకు వివేదించారు, ఎందుకు తిరస్కరించారని పొందుపరిచిన నేపథ్యంలో మరి ఆ గవర్నర్ పై మరి బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా స్పందిస్తారనేది ఇంకా స్పష్టత రాలేదు. మరి దీంట్లో ఇదే అభ్యర్థులకు సంబంధించి తిరిగి మరోసారి ఆ పూర్తిగా విశ్లేషణాత్మకమైనటువంటి పూర్తి అంశాలతో మరోసారి పంపిస్తారా గవర్నర్కు, లేక ఇంకెవరైనా అభ్యర్థులను మారుస్తారా? గవర్నర్ కోటాలో ఇద్దరికి అవకాశం ఖచ్చితంగా ఉన్న నేపథ్యంలో మరి ఈ ఇద్దరి స్థానంలో ఇంకెవరికైనా ఎలాగో వీళ్ళు సామాజిక సేవా కార్యక్రమాలు ఎలాగో లేరు కాబట్టి ఇంకెవరినైనా కొత్త వాళ్ళని నియమించే అవకాశం ఉందా? మరి వీళ్ళకి ఇచ్చిన హామీని ప్రకారం మరి వీళ్ళకి ఇంకేమైనా పార్టీ ఆ పదవులు ఇచ్చే అవకాశం ఉందా? ఇవన్నీ కూడా దాదాపు చర్చకు రానున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు అయితే గవర్నర్ తీసుకున్న ఈ సంచలన నిర్ణయం మరి ఎలక్షన్స్ ద్వారా దగ్గరున్న నేపథ్యంలో మరోవైపు దాసోజు శ్రవణ్ గతంలో పాలిటిక పొలిటికల్గా కూడా తను యాక్టివ్గా ఉన్నారు. ఈ విషయాన్ని కూడా తను గుర్తు చేస్తూ ఈరోజు తిరస్కరించిన విషయం ఆ గవర్నర్ అందరికి చెప్తూ లేఖలో పూర్తిగా పొందుపరిచిన విషయం అయితే కనిపించింది. Sujatha.
Right, thank you Mahender. Telangana governor Tamilisai Soundararajan మరోసారి అధికార పార్టీకి షాక్ ఇచ్చారు. గవర్నర్ కోటా ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాలను ఆమె తిరస్కరించారు. కొన్ని రోజుల క్రితం బీఆర్ఎస్ పార్టీలో చేరిన దాసోజు శ్రవణ్తో పాటు మాజీ ఎమ్మెల్యే కుర్రా సత్యనారాయణ అభ్యర్థిత్వ సిఫార్సులను ఆమె తిరస్కరించారు. తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిన దాసోజు, మాజీ ఎమ్మెల్యే కుర్రాలను ప్రతిపాదిస్తూ మంత్రిమండలి నిర్ణయం తీసుకున్నారు. ఈ పేర్లను ఆమోదం కోసం గవర్నర్కు పంపించింది. ప్రభుత్వం పంపిన ప్రతిపాదనలను గవర్నర్ తిరస్కరించారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి బండా రామ్మోహన్ గారు పొలిటికల్ అనలిస్ట్ సిద్ధంగా ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా సత్య గారా.
సార్, నామినేటెడ్ కోటా ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాలను గవర్నర్ తిరస్కరించారు. అసలు మనం మొత్తం ఎలా చూడాలంటారు? దేనివల్ల తిరస్కరించి ఉండవచ్చు అంటారు?
అంటే గవర్నర్ కోటాకు నూట డెబ్బై నాలుగు ఆర్టికల్ ఫైవ్ మా ప్రకారం, రూల్స్ ప్రకారం ఖచ్చితంగా సామాజిక సేవలో ఉన్న వాళ్ళు నియమించాలి. ఈ మధ్య రాజకీయాల్లో ఏమవుతుందమ్మా అంటే రాజకీయ నిరుద్యోగులకి కట్టబెట్టే ప్రయత్నం ప్రభుత్వాలు చేస్తున్నాయి. అందులో భాగంగా గతంలో పాడి కౌశిక్ రెడ్డికి అదే ప్రయత్నం చేశారు, అక్కడ భంగపడ్డారు. మళ్ళీ అదే తప్పు మళ్ళీ ఇప్పుడు ఈ మన దాసోజు శ్రవణ్ సత్యనారాయణ గారి విషయంలో ప్రభుత్వం తప్పు చేసింది అంటున్నాడు. గవర్నర్ గారే కరెక్ట్ అని అంటున్నాను నేను. ఎందుకంటే ఒక న్యాయవాదిగా అట్లాగే రాజకీయ విశ్లేషకుడిగా నేను ఏమంటున్నానంటే ఈ పంపడమే తప్పు కదా. వాళ్ళు రాజకీయ నిరుద్యోగులకు పునరావాస కేంద్రంగా ఇప్పటికే మారిపోయింది. ఒరిజినల్ చెప్పాలంటే ఎమ్మెల్సీలు అక్కడ రాజ్యసభ, ఇక్కడ మనకు మండల విధాన మండలాలన్నీ కూడా పెద్దల సభగా ఉంటాయి. అటువంటి అప్పుడు రాజకీయంగా ఎట్లాగో ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు కదా. అట్లాంటప్పుడు దీనికి ఇట్లా పంపడం భంగపడడం అనేది సరైనది కాదు. ఇద్దరు కూడా ఇద్దరు పట్ల మర్యాద ఉంది, ఇద్దరు నాకు స్నేహితులే. ఇప్పుడు సత్యనారాయణ గారు కానీ మన మన దాసోజు శ్రవణ్ గారు కానీ, ఈ కోటాలో వాళ్ళని పంపాల్సిన అవసరం లేకుండా నేను అంటున్నాను. ప్రభుత్వం నామినేట్ చేయాల్సుకుంటే వేరే రకంగా ఉన్నాయి, లేకపోతే ఉపాధ్యాయ నియోజక నియోజకవర్గాలు ఉన్నాయి, గ్రాడ్యుయేట్ నియోజకవర్గాలు ఉన్నాయి, అట్లా వేరున్నాయి. కానీ గవర్నర్ కోటాలో వీళ్ళు ఇరికించడం వల్ల గతంలో పాడి కౌశిక్ రెడ్డి విషయంలో ఏ తప్పు చేశారో అదే తప్పు మళ్ళీ చేసి గవర్నర్తో ఘర్షణ కోరుకుంటున్నారు అనిపిస్తుంది. గవర్నర్ గారు ఈ నిర్ణయం సరైనది చేసిండ్రు, అక్కడ చేసింది. ఇక్కడ ఏంటంటే సామాజిక స్పృహ ఉండి సామాజికంగా సేవ చేసిన వాళ్ళని పెట్టాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, ఈ రాజకీయంగా ఎందుకు వస్తుంది? వాళ్ళు పెట్టదలుచుకుంటే వాళ్ళ పార్టీకి అనుకూలంగా ఉండి సామాజిక సేవ చేసిన వాళ్ళు టీఆర్ఎస్ చాలా మంది ఉన్నారు, వాళ్ళని పెట్టాల్సి ఉంటే ఇది అవ్వడం తప్పు, తిరస్కరించడం సరైందని నేను అనుకుంటున్నాను.
సార్, గతంలో కూడా ప్రభుత్వానికి గవర్నర్కు మధ్య చాలా విభేదాలు ఉన్నాయి. పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్సీ విషయంలో కూడా చాలా జరిగాయి అప్పుడు ఆ టైంలో. ఇప్పుడు మొత్తం ఇప్పుడు వీడి ఎమ్మెల్సీ అభ్యర్థుల్ని ఆమోదించిన తర్వాత ఇలా రిజెక్ట్ చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆమోదించలే, ప్రభుత్వం ప్రతిపాదన పంపుతుంది, గవర్నర్ గారు ఏం చేస్తారంటే దాన్ని పరిశీలించి గవర్నర్ కోటాలో వీరు నామినేట్ చేయడానికి అర్హులా కాదా విచక్షణాధికారం గవర్నర్ గారు ఉంటుంది. గవర్నర్ అంటే రబ్బర్ ముద్ర ఏం కాదు, చాలా విషయాలు ఉంటుంది. రబ్బర్ ముద్ర రాజముద్ర ఎప్పుడవుతుందంటే అవసరమైన విషయాలు. ఇక్కడ అట్లా కాదు, విచక్షణ ఉపయోగించాలి. విచక్షణ ఉపయోగించకపోతే తప్పు. మిగతా విషయాలు నేను గవర్నర్ గారిని సమర్థిస్తున్నాను. ఉదాహరణకు రాజ్య మన రాజకీయాలు మాట్లాడడము, మొన్న మహిళా బిల్లు పాస్ కాగానే కామెంట్ చేయడము, అది కొందరికి కంటగింపుగా మారిందని చెప్పి ఇట్లా అంటే ఈ రాజకీయ వ్యాఖ్యలు నేను వ్యాఖ్యలు నేను సమర్థిస్తలేను. తమిళిసై గారు వచ్చిన తర్వాత మనకు మన ఏవైతే మనకు సమాఖ్య స్ఫూర్తిని కాపాడడం విఫలమైందని లెక్క పెడితే మన బీజేపీ ఆఫీస్గా మార్చిందని గతంలో నేను నేను కూడా విమర్శ చేశాను. సరైనది కాదు. అంటే పొలిటికల్గా కామెంట్ చేయొద్దు వారు, కానీ పొలిటికల్ కామెంట్ చేయడం ఒకటి అయితే ఒక ఒక వైపు చూడాలి. ఇది అట్లా కాదు కదా. ఆమె విచక్షణ నిజంగా సరి అయింది. ఆమెకు ఉన్న విచక్షణ అధికారాలు నూట డెబ్బై నాలుగు క్లాజ్ ఫైవ్ ప్రకారం వీళ్ళు అర్హులు కాదు నేను కూడా అంటున్నా, అర్హులు కాదు వీళ్ళు. రాజకీయ నిరుద్యోగులకి ఈ సభ పరిమితం చేయడానికి అంటే ఇప్పటికే ఉపాధ్యాయుల వర్గాల నుంచి ఉపాధ్యాయుడు కాని వాళ్ళని కూడా తీసుకొచ్చి పెడుతున్నారు. గ్రాడ్యుయేట్స్ నుంచి వాళ్ళకి అనుకూలమైన పార్టీ వాళ్ళని గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గాలు పెడుతున్నారు. ఈ వాళ్ళు టీఆర్ఎస్ బీఆర్ఎస్ చేస్తుంటే అంతకుముందు కాంగ్రెస్ చేసింది, అంతకుముందు తెలుగుదేశం కూడా చేసింది. కానీ గవర్నర్ నియామకం నియామకం కోసం సామాజిక సేవ చేసే వాళ్ళని పంపాల్సింది పోయి ఇట్లా పొలిటికల్ వాళ్ళని పంపడం వల్ల సరైనది కాదు, సరైన విషయం కాదని నేను అంటున్నాను. అందుకని తిరస్కరించింది. మిగతా వివరాల్లోకి చాలాసార్లు నేను గవర్నర్ మళ్ళా తమిళిసై గారు చేసిన పనులు తప్పన్నాను, బీజేపీ ఆఫీస్గా మార్చింది అన్నాను, ప్రగతి భవన్కు రాజ్భవన్కు బెడిసి కొట్టినప్పుడు ఇది కూడా చెప్పాను నేను. కానీ ఇప్పుడు ఈ విషయంలో మాత్రం గవర్నర్ చేసింది పూర్తిగా రాజ్యాంగబద్ధం, వారిని ఇద్దరిని తిరస్కరించాల్సిన అవసరం ఉందని నేను అంటున్నాను.
సార్, మరి నెక్స్ట్ ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్ళే అవకాశం ఉందంటారు?
వెనక్కి తీసుకోవడమే. అంతకుముందు మనకు చూశారు కదా, ఇప్పుడు ఎమ్మెల్యే కోటాలు ఇప్పుడు పాడి కౌశిక్ రెడ్డికి గవర్నర్ గారు తిరస్కరించారు. ఆయన ఏం చేశారు, పంపదలుచుకుంటే ఎమ్మెల్యే కోటాలో పంపారు కదా. ఇప్పుడు ఎమ్మెల్యేల మెజార్టీ ఉంది కదా మేడం, ఎమ్మెల్యేల మెజార్టీ ఉన్నప్పుడు వాళ్ళ నుంచి పంపించుకోండి, నష్టం ఉండదు. ఇప్పుడు ప్రభుత్వానికి మండలంలో నాలుగు అవకాశాలు ఉంటాయి. ఒకటి స్థానిక ప్రభుత్వాల కోటా ఉన్నది, రెండోది ఎమ్మెల్యేల కోటా ఉన్నది, మూడోది పట్టభద్రుల కోటా ఉంది. ఇన్నిట్లలో ఏదైనా పంపుకోవచ్చు కదా. ఇది విడిచిపెట్టి నాలుగో కోట ఆయన ఈ గవర్నర్ కోటాలో వారిని ఇరికించి, ఒకవేళ నిజంగానే దాసోజు శ్రవణ్ను మన సత్యనారాయణ గారిని కనుక వాళ్ళిద్దరిని ఆమోదిస్తే పాడి కౌశిక్ రెడ్డి కోర్టుకు పోయేవాడు కదా. నన్ను ఎందుకు అప్పుడు తిరస్కరించారు, ఇప్పుడు ఎందుకు వీళ్ళని ఆమోదించారు కదా? అంటే ఇరుకునేవాడే. ఇప్పుడు గవర్నర్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు, అప్పుడు అది తీసుకోవాల్సిన నిర్ణయం, పాడి కౌశిక్ రెడ్డి విషయంలో కూడా తీసుకోవాల్సిన నిర్ణయం అంటున్నాడు. అక్కడ అట్లా మాట్లాడి ఇప్పుడు వీళ్ళిద్దరిని కనుక ఆమె ఆమోదిస్తే ఖచ్చితంగా అందరం అడిగే అనేవాళ్ళం కదా. అప్పుడు ఎందుకు అంటే గవర్నర్ గారు గవర్నర్ గారికి ముఖ్యమంత్రికి సంబంధాలు సరిగ్గా ఉంటే ఆమోదిస్తారు, లేకపోతే ఆమోదించారా అనే సమస్య వస్తుంది కదా. నా ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వానికి ఏం లేదు, వెనక్కి తీసుకోవడం, వేరే కోటాలో వాళ్ళు పంపించుకునే ప్రయత్నం చేయాలి, అంతకన్నా ఇంకో ఇంకో అవకాశం లేదు వాళ్ళకి.
ఈ నేపథ్యంలో ఇప్పటికే ఇప్పుడు గవర్నర్కి ప్రభుత్వానికి మధ్య ఇంకా దూరం పెరిగింది అనుకోవచ్చు అంటారా?
అంటే తప్పు చేయమని తప్పు చేయించే మన ప్రతిపాదన పంపి మరి దూరం పెరుగుతుంది కదమ్మా. ఏమంటున్నా అంటే గవర్నర్ గారు రాజ్యాంగ పరిరక్షణ సంస్థ, గవర్నర్ రాజ్యాంగ పరిరక్షకుడు, పరిరక్షకురాలు, మరి రాజ్యాంగాన్ని పాటించాలి కదా ఆమె కానీ ఆయన కానీ. అందుకని ఆమె సరైన విధంగా చేసింది. దీని మీద అలుగుతా అసలు వచ్చిన పంచాయతీ అంటే అంతకుముందు గవర్నర్ గారిని ముఖ్యమంత్రి గారు ఆహ్వాని గౌరవించారు, ముఖ్యమంత్రిని ఆమె గౌరవించారు. ఎక్కడి నుంచి వచ్చింది? పాడి కౌశిక్ కౌశిక్ రెడ్డికి రాజకీయ నిరుద్యోగిగా ఆయనకు అక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి పార్టీలో చేరాడు కనుక వెంటనే పదవి ఇద్దాం అనుకోవడంలో సమస్య వచ్చింది. పాడి కౌశిక్ రెడ్డి గారు కూడా బయట చాలా మాట్లాడారు. నా ఉద్దేశం ఏంటంటే గవర్నర్ విలువ ఆమె ఉంచుకున్నట్టు మనం కూడా ఉంచుకోవాలి కదా అంటున్నాను. గవర్నర్కు రాజ్యాంగ విలువ, రాజ్యాంగ పదవి అది, దాని విలువ సీఎం ఎట్లనో గవర్నర్ అట్లా కనుక మనం ఆ పదవి విలువ కాపాడాలి, కాపాడితేనే బాగుంటుంది. ధర్మో రక్షితో రక్షిత అంటారు. తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉంటుంది. నేను హేతువాదిని, కానీ ఆ మాటని నమ్ముతా. అంటే మనం డ్యూటీ ధర్మాన్ని కాపాడితే ధర్మం మనం కాపాడుతుంది. కానీ ఆ ధర్మాన్ని కాపాడే దానిలో ఖచ్చితంగా రాజ్యాంగ ప్రకారమే మనకు తమిళిసై గారు వ్యవహరించారు. మిగతా విషయాల్లో కాదు, నేను స్టేట్ గవర్నమెంట్ రకరకాల బిల్లులు వెనక్కి పంపడంలో కానీ రకరకాల కొర్రీలు పెట్టే విషయంలో కానీ పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని సమర్థించారు. అప్పుడు ఇది అట్లా కాదు, ఇది ఖచ్చితంగా ఇది విరుద్ధం. కౌడి పాశిక్ రెడ్డి పాశిక్ రెడ్డి మన పాడి కౌశిక్ రెడ్డి ఎట్లాంటి నిబంధనలు పాటిస్తారో ఇది కూడా అంతే. ఆయన తిరస్కరించినప్పుడు ఈ వీళ్ళని కూడా తిరస్కరించాల్సిన అవసరం వచ్చింది. ఖచ్చితంగా అది ఆనాడు చేసిన పనికి ఇవాళ కూడా తప్పనిసరి చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆనాడు ఆమెను ఆమోది ఆయనను ఆమోదించి వీళ్ళని తిరస్కరిస్తే తప్పయ్యేది మళ్ళీ.
రైట్ అండి, thank you అండి స్పందించినందుకు, మాట్లాడినందుకు.
నమస్తే.
Telangana governor Tamilisai Soundararajan మరోసారి అధికార పార్టీకి షాక్ ఇచ్చారు. గవర్నర్ కోటా ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాలను ఆమె తిరస్కరించారు. కొన్ని రోజుల క్రితం బీఆర్ఎస్ పార్టీలో చేరిన దాసోజు శ్రవణ్తో పాటు మాజీ ఎమ్మెల్యే కుర్రా సత్యనారాయణ అభ్యర్థిత్వాల సిఫార్సులను ఆమె తిరస్కరించారు. తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిన దాసోజు, మాజీ ఎమ్మెల్యే కుర్రాలను ప్రతిపాదిస్తూ మంత్రిమండలి నిర్ణయం తీసుకుంది. ఈ పేర్లను ఆమోదం కోసం గవర్నర్కు పంపించింది. ప్రభుత్వం పంపిన ప్రతిపాదనలను గవర్నర్ తిరస్కరించారు. దీనికి సంబంధించి మరింత సమాచారము అరవింద్ గారు, బీఆర్ఎస్ అధికార ప్రతినిధి, మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. అరవింద్ గారు నమస్తే అండి.
మేడం నమస్తే మేడం. అయితే ఇవాళ ఏదైతే గవర్నర్ గారు అంటే తను గతంలో కూడా మీరు చూసిండ్రు, కౌశిక్ రెడ్డి గారి వ్యవహారాన్ని మీరు చూసిండ్రు. సరే, కౌశిక్ రెడ్డి గారి వ్యవహారం ఒక్క నిమిషం పక్కకు పెడితే, ఇది ఇక్కడ తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక భూమిక పోషించినటువంటి దాసోజు శ్రవణ్ గారు ఇవాళ తెలంగాణ క్యాబినెట్ ఆమోదం చేసి ఆ రెండు ఇద్దరి పేర్లని పరిశీలించి గవర్నర్ గారికి పంపించారు. గవర్నర్ గారు నిజంగా కూడా గతంలో నాయిని నరసింహారెడ్డి గారు, కర్నె ప్రభాకర్ గారు, రాములు నాయక్ గారు వీళ్లకు ఆ రోజు గవర్నర్ కోటాలో వాళ్ళు అవకాశం ఇచ్చిన్నారు. గతంలో వాళ్ళు కూడా తెలంగాణ ఉద్యమం చేసినటువంటి వాళ్ళకే గవర్నర్ కోటాలో ఆ రోజు ముఖ్యమంత్రి గారు ప్రతిపాదనలు పంపితే అప్పుడున్నటువంటి గవర్నర్ గారు దాన్ని ఆమోదం చేసినటువంటి పరిస్థితి మీరు చూసిండ్రు. అయితే ఇప్పుడు ఏదైతే కొనసాగుతా ఉన్నదో ఇప్పుడు ఇద్దరి పేర్లని ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ఆ మంత్రి మండలి ప్రతిపాదిస్తూ వాళ్ళని పంపినప్పుడు ఇక్కడ ఒక రాజకీయ కుట్ర జరుగుతా ఉన్నది అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా ఇవాళ అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ తమిళసై గారు తను గవర్నర్ కాకముందుకు తను పార్టీలో రాష్ట్ర తమిళనాడుకు సంబంధించి రాష్ట్ర అధ్యక్షురాలుగా తను వివరించినటువంటి పరిస్థితి మీరు చూసిండ్రు. అయితే మేడం, మాకు ఒక ఒకటి ఏమనిపిస్తా ఉన్నది అని అంటే అంటే మేము రాజ్యాంగబద్ధంగా తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతలు అన్నిటిపైన ఒక అవగాహన ఉన్నటువంటి ఈ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఒక ఏబుల్ లీడర్షిప్, ఒక స్టేబుల్ గవర్నమెంట్ ఉన్నటువంటి Telangana రాష్ట్రంలో ఇంతకంటే వేరే రాష్ట్రాల లోపల ఇంతకంటే లో ప్రొఫైల్ ఉన్నటువంటి వాళ్ళు కూడా గతంలో అయినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ మేము ఇక్కడ ఎన్నికలు సమీపరిపిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో తను అనేక సందర్భాల లోపల తను వచ్చిన మొదటి నుంచి ఇవాళటి వరకు గవర్నర్ గారు తను వ్యవహరిస్తున్నటువంటి వ్యవహారాలమైనటువంటి శైలిని ఎప్పటికప్పుడు బీఆర్ఎస్ పార్టీ దాన్ని ప్రశ్నిస్తూనే ఉన్నది. అయితే నేను ఇక్కడ నేనేమంటా ఉన్నాను అంటే చాలా స్పష్టంగా ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏదైతే ప్రతిపాద అంటే మా ఆ క్యాబినెట్ నిర్ణయించి ఇద్దరిని గతంలో కూడా మీరు కౌశిక్ రెడ్డి గారి వ్యవహారాన్ని చూసిండ్రు, ఇవాళ ఇది చూస్తా ఉన్నారు. మొన్నటి వరకు అంతెందుకు మేడం, ఆర్టీసీకి సంబంధించినటువంటి దాన్ని ఇవాళ పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా చట్టసభల లోపల ఇవాళ Telangana రాష్ట్ర ప్రభుత్వం చట్టసభల లోపల అనేక బిల్లుల్ని ఇవాళ పంచాయతీ రాజుకు సంబంధించి కానివ్వండి, కొన్ని బిల్లుల్ని ఇంకా ఆమోదం తెలుపలేనటువంటి గవర్నర్ గారు ఎంతసేపు నేను ఏమంటా ఉన్నాను అంటే ఇవాళ తను ఎప్పటికప్పుడు వేరే ఒక వాతావరణాన్ని సృష్టించాలి అనేటువంటి ప్రయత్నమే చేసిండ్రు. ఇవాళ గవర్నర్ బంగ్లాని బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి కార్యాలయం లాగా మార్చుకున్నటువంటి పరిస్థితి కూడా మీరు గతంలో చూసిండ్రు మేడం. చాలా స్పష్టంగా మేము అంటున్నటువంటి మాట ఏంది అని అంటే ఆ Telangana రాష్ట్ర ప్రభుత్వం లేదు అనుకుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పంపినటువంటి దాన్ని తప్పకుండా పరిశీలించమని చెప్పి ఒక మూడు మూడు పేజీల రిటర్న్ దాంట్లో తను చెప్పినటువంటి పరిస్థితి కూడా ఉన్నట్టు కనిపిస్తా ఉన్నది. కాబట్టి మేమేమంటా ఉన్నాము అంటే రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఒకవేళ ఇవాళ తను ఏదైతే చూయిస్తా ఉన్నదో, ఏ ప్రొఫైల్ అయితే అది చేస్తా ఉన్నదో, ఇంతకంటే లో ప్రొఫైల్ ఉన్నటువంటి వాళ్ళు అనేక రాష్ట్రాల లోపల ఉన్నటువంటి నేపథ్యం ఉన్నది. కానీ వీళ్ళు Telangana ఉద్యమం చేసి Telangana ఉద్యమం నుంచి వచ్చినటువంటి వ్యక్తులకు అవకాశం ఇవ్వమని చెప్పి కోరినము. కోరడం ఇవాళ ఆ మంత్రి మండలి దాన్ని ఆమోదం తెలిపి గవర్నర్ గారికి పంపించిండ్రు. ఇవాళ ఆ ఇక్కడ ఇక్కడ ఒక చాలా స్పష్టంగా ఒక రాజకీయ కుట్ర జరుగుతా ఉన్నది అనేటువంటి విషయాన్ని ఇక్కడ తేట తెల్లం అవుతా ఉన్నది, కానీ మరొకటి లేదు మేడం. మేము చాలా స్పష్టంగా ఇకనైనా గవర్నర్ గారు మేము అంటే Telangana రాష్ట్రంలో మేము అంటే ఏ అడుగు వేసినప్పటికీ కూడా ప్రజాహితం ఉంటది, ప్రజల కోసం ఉంటది, ప్రజల బాగోగుల కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అడుగులు తప్పకుండా వేస్తారు. కాబట్టి మీకు ఎవరికి ఏమి అనుమానాలు ఉండాల్సినటువంటి అది లేదు తల్లి. మేము ఏం చేసినా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తప్పకుండా ఆ అన్ని వర్గాలకు న్యాయం జరగాలి అనేటువంటి పద్ధతిలోనే చేస్తారు. కాబట్టి మీరు ఆ ప్రక్రియని మీరు అది చేయాలి అనేటువంటి దాన్ని మేము ఇప్పటికే చేస్తా ఉన్నాం. తప్పకుండా మీరు చూస్తా ఉన్నారు, గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రగతి అంటే అంటే మేమేమో ప్రగతి భవన్లో ప్రగతి చూపిస్తా ఉన్నాం, ప్రగతి పదంలో మేము పోతా ఉన్నాం, తెలంగాణ రాష్ట్రాన్ని ఒక రోల్ మోడల్ గా చూపిస్తా ఉన్నాం. ఇవాళ అన్ని దే అన్ని రాష్ట్రాల ప్రజలు అందరూ కూడా వచ్చి ఇవాళ తెలంగాణ మోడల్ మాకు కావాలి అని చెప్పి కోరుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ ఈ నేపథ్యం తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ కనిపిస్తా ఉన్నది. ఆ అక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో నేను ఒక చిన్న విషయాన్ని మీ ద్వారా రాజ్ న్యూస్ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా మేడం. దయించి గవర్నర్ గారు, తెలంగాణలో ఒక గొప్ప విధానం ఉంది. ఈ తెలంగాణ ఏం ఎడ్డి తెలంగాణ కాదు, ఈ తెలంగాణ ఏం గుడ్డి తెలంగాణ కాదు, వీరోచిత పోరాటం చేసినటువంటి వీరులను అన్నటువంటి వీర తెలంగాణ ఈ తెలంగాణ. కాబట్టి ఆ ఈ వీర తెలంగాణ అంటే తెలంగాణ ఉద్యమంలో వీరోచిత పోరాటం చేసినటువంటి దాసోజు శ్రవణ్ గారికి ఇవాళ తప్పకుండా ఇచ్చినప్పుడు అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు హర్షం వ్యక్తం చేసిండ్రు. ఆ తనకు ఇవ్వాల్సినటువంటి అవసరం ముమ్మాటికి ఉంటది అనేటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాం madam.
Right, thank you sir స్పందించినందుకు అరవింద్ గారు. Telangana గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ మరోసారి అధికార పార్టీకి షాక్ ఇచ్చారు. గవర్నర్ కోటా ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాలను ఆమె తిరస్కరించారు. కొన్ని రోజుల క్రితం బీఆర్ఎస్ పార్టీలో చేరిన దాసోజు శ్రవణ్తో పాటు మాజీ ఎమ్మెల్యే కుర్రా సత్యనారాయణ అభ్యర్థిత్వాల సిఫార్సులను ఆమె తిరస్కరించారు. తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిన దాసోజు శ్రవణ్, మాజీ ఎమ్మెల్యే కుర్రా సత్యనారాయణలను ప్రతిపాదిస్తూ మంత్రిమండలి నిర్ణయం తీసుకుంది. ఈ పేర్లను ఆమోదం కోసం గవర్నర్కు పంపించింది. ప్రభుత్వం పంపిన ప్రతిపాదనలను గవర్నర్ తిరస్కరించారు. వీరిద్దరి పేర్లను తిరస్కరించడానికి గల కారణాలు కూడా గవర్నర్ చెప్పారు. దాసోజు శ్రవణ్, మాజీ ఎమ్మెల్యే కుర్రా సత్యనారాయణ రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నారని పేర్కొన్నారు. అలాగే వారు ఎలాంటి సామాజిక కార్యక్రమాల్లో పాల్గొన్నట్లుగా వెల్లడి కాలేదన్నారు. గవర్నర్ కోటా ఎమ్మెల్సీలను సామాజిక కార్యక్రమాల్లో పాల్గొన్న వారిని సిఫార్సు చేయాలని సూచించారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రొఫెసర్ కోదండరాం గారు సిద్ధంగా ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, మనం చూస్తున్నాం ఇటు దాసోజు శ్రవణ్ కానీ కుర్రా సత్యనారాయణ కానీ గవర్నర్ కోటా ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాలను తిరస్కరించారు. అసలు మొత్తం ఎలా చూడాలంటారు? మీ విశ్లేషణ ఏంటో చెప్పండి.
గవర్నర్ గారు ఏమంటున్నారంటే ఆర్టికల్ నూట డెబ్బై ఒకటి, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట డెబ్బై ఒకటి అది ప్రధానంగా ఈ అసెంబ్లీకి కంపోజిషన్ అంటే దాని సభ్యులు ఏ రంగాల నుంచి ఎవరిని ఎన్నుకోవాలనే విషయాలు వన్ వన్ సెవెంటీ వన్ లో ఉన్నాయి. ఆ వన్ సెవెంటీ వన్ బిలో కొంతమందిని గవర్నర్ నియమిస్తారని, తర్వాత వన్ సెవెంటీ వన్ ఫైవ్ లో ఆ గవర్నర్ నియమించేటువంటి వ్యక్తులు కళ తర్వాత సాహిత్య రంగాల్లో నిష్ణాతులై ఉండాలని, లేదంటే కనీసం సామాజిక కార్యకర్తలై ఉండాలని రాసి ఉంది. ఆ క్లాజులో పేర్కొన్నటువంటి ఏ ఒక్క క్వాలిఫికేషన్ కూడా ఈ ఇద్దరు కాదు, లేవు. వారు రాజకీయ నాయకులే కానీ సామాజిక కార్యకర్తలు కాదు. మీరు సామాజిక కార్యకర్తలని చెప్పదలుచుకుంటే వాళ్ళు చేసిన సామాజిక కార్యక్రమాలకు సంబంధించిన సమాచారం ఇవ్వాలి. అటువంటి సమాచారం ఏది దీని వెంట మీరు జతపరచలేదు. అందుకని వాళ్లను ఈ కోటా కింద నియమించడానికి సాధ్యం కాదు అని చెప్పి వారు తిప్పిపడ్డారు. ఇప్పుడు ఇందువల్ల వచ్చే సమస్యలు ఏంటంటే, ఒకటి చాలా స్పష్టంగా గవర్నర్ కోటా కింద నియమించే వారి విషయంలో ప్రభుత్వం జాగ్రత్తగా ఉండాలి. పూర్తిగా ఒక ప్రభుత్వంలో పార్టీలో ఉన్న వాళ్ళు కాక కొంత విద్యావంతులను లేకపోతే సామాజిక కార్యకర్తలను తీసుకొస్తే చర్చకు వాళ్ళు దోహదపడతారని కదా ఆలోచన. ఆ రకంగా సామాజిక కార్యకర్తలను లేకపోతే సాహితీ శాస్త్రీయ రంగాలలో నిపుణులైనటువంటి వాళ్ళను సూచించాలి. అది గవర్నమెంట్ పదే పదే చేస్తున్నటువంటి తప్పిదం. రెండవది ఏంటంటే, ఇది ఇప్పుడు ప్రభుత్వానికి ఒక రాజకీయ సమస్య తెచ్చుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఎమ్మెల్సీ పదవులు ఇప్పించాలి. ఆ ఎమ్మెల్సీ పదవులు ఇప్పించడానికి ఇవాళ గవర్నమెంట్ ఏమో సరి అయినటువంటి వైఖరిని అవలంబించట్లేదు అవలంబించట్లేదు కాబట్టి మరి ఇది నిజానికి గవర్నమెంట్ కూడా రాజకీయంగా ఇబ్బందిని కలిగిస్తుంది. గవర్నర్ రాసిన దాంట్లో నాకైతే తప్పేమీ కనబడటం లేదు. వారు అడుగుతున్నటువంటి సమాచారం పొందుబాటు చేయకుండా అందు అందించకుండా ఆ గవర్నర్ కోటాలో నియామకాలను అడగటం అయితే అది శాస్త్రీయమైన పద్ధతి, రాజ్యాంగబద్ధమైన పద్ధతి కాదు. కాబట్టి ఇది గవర్నమెంట్ కు నా దృష్టిలోనైతే వాళ్ళు చేస్తున్నటువంటి తప్పిదాలను గవర్నర్ ఎత్తి చూపింది తప్ప అందులో మనం ఏలెత్తి చూపటానికి ఇంకే అంశము లేదని నేను భావిస్తూ ఉన్నా.
సార్, అలాగే మరికొన్ని రోజుల్లో ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో ఇవన్నీ అసలు ఎలా చూడాలంటారు?
ఇవి కొంచెం రాజకీయంగా చిక్కులు వస్తాయి కదా. చాలా గవర్నమెంట్ ఏమో ఇద్దరు బీసీలు అట్లాంటి వాళ్ళు రావటం అవసరమే, కానీ నిజంగా సామాజిక కార్యకర్తలుగా వాళ్ళు గవర్నర్ కోటాలు తేవాలనుకున్నప్పుడు ఆ సంబంధించిన విషయాలన్నీ దానికి అనుగుణంగా దాన్ని ప్రభుత్వం తయారు చేయాలి కదా. అవి తయారు చేయకపోవటం చేతనే ఈ ఇబ్బందులు అనేవి తలెత్తుతున్నాయి. ఇది గవర్నమెంట్ మరి అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని భవిష్యత్తులో ఇట్లాంటివి పునరావృతం కాకుండా చూడాలని చెప్పి గవర్నర్ను గవర్నర్ వారు సూచనలు చేస్తున్నారు కాబట్టి ఇది పార్టీ సరిదిద్దుకోవాలి, తన వ్యవహార శైలిని సరిదిద్దుకోవాలి. ఇది ఎమ్మెల్సీ కౌన్సిల్ అనేది రిహాబిలిటేషన్ సెంటర్ కాదు. కౌన్సిల్ అనేది ఒక అసెంబ్లీ చేసేటువంటి నిర్ణయాల పైన ఒక చెక్ లాగా, అసెంబ్లీ చేసే నిర్ణయాలకి పైన ఒక పెద్దరికంతో దాన్ని వ్యవహరించి అవసరమైనటువంటి అది దాన్ని సరిదిద్దటానికి, అవసరమైనప్పుడు సరిదిద్దటానికి పూనుకోవాల్సిన సంస్థ అది. అట్లాంటి వేదికను నువ్వు పూర్తిగా రాజకీయ అవసరాల కోసం ఒక రిహాబిలిటేషన్ సెంటర్ గా టిఆర్ఎస్ ఉపయోగించుకుంటుంది. అట్లా ఉపయోగించుకోవటం తగదనేదే ఇప్పుడు గవర్నర్ లేఖ స్పష్టం చేస్తున్నారు.
సార్, గతంలో కూడా పాడి కౌశిక్ రెడ్డి విషయంలో గవర్నర్ ఆమోదం పొందలేదు. మరి ఇట్లాంటి విషయాల్లో ప్రభుత్వం ముందు జాగ్రత్త వహించాల కదా సార్?
వాస్తవం ఈ గవర్నమెంట్ ఎట్లా ఉంటదంటే, మన ప్రస్తుత గవర్నమెంట్ మేము చెప్పినాక చేయకపోవడం ఏంది, మేము ఆదేశిస్తే నడుచుకోవాలని. గవర్నరు తప్పనిసరిగా కేబినెట్ సలహాలను పాటించాలి తప్ప వారు ఏది రాస్తే అది గవర్నర్ అంగీకరించాలని ఊహించటం, ఆ అనుకో ఆలోచించుకోవటం కూడా, అట్లాంటి ఒక దృక్పథం తీసుకోవటం కూడా సరి అయినది కాదు. గవర్నర్ తప్పకుండా కేబినెట్ సలహాల ప్రకారం నడుచుకోవాలి, కానీ తప్పు జరిగినప్పుడు ఎత్తి చూపాలి, సరి చేయవలసిన బాధ్యత కూడా గవర్నర్ పైన ఉంటది. ఆ పాత్ర గవర్నర్ నిర్వర్తించారు ఈసారికైతే. ఎట్లాగూ చాలా విషయాల మీద గవర్నమెంట్ కు గవర్నర్ కు మధ్యన ఉండే అగాధం తగ్గిపోతున్నది కాబట్టి ఇవాళ గవర్నర్ చేసిందంతా కూడా రాజకీయ కక్షతో చేసిందని కూడా మనం చెప్పటానికి అవకాశం అయితే కనబడటం లేదు. కాబట్టి జరిగినది గవర్నమెంట్ తప్పిదమే, వాళ్ళ అసమర్థత. ఏ విషయంలో అయినా మనం చేస్తే ఏది కరెక్ట్ అనుకుంటే అదే చేయాలి తప్ప ఓ చట్టం ఉంటది, ఓ వ్యవస్థ ఉంటది, దాని పరిధిలో పనిచేయాలనే ఆలోచన గవర్నమెంట్కు లేదు. లేకపోవటం వల్ల ఆ చట్టబద్ధంగా పనిచేయాలనేటువంటి సోయి గవర్నమెంట్ వదిలేసుకున్నది. మనం మన ఇష్ట ప్రకారం పనిచేస్తాం, గవర్నర్లు ఆమోదించాలనేదే వాళ్ళు చెప్తున్నటువంటి అవసరం. అందువల్లనే ఈ ఇబ్బందులన్నీ తలెత్తుతున్నాయి తప్ప దానికి వేరే కారణం లేదని చెప్పి నేను గట్టిగా చెప్పగలను.
Thank you sir.
Telangana governor Tamilisai Soundararajan మరోసారి అధికార పార్టీకి షాకిచ్చారు. గవర్నర్ కోటా ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాలను ఆమె తిరస్కరించారు. కొన్ని రోజుల క్రితం బీఆర్ఎస్ పార్టీలో చేరిన దాసోజు శ్రవణ్తో పాటు మాజీ ఎమ్మెల్యే కుర్రా సత్యనారాయణ అభ్యర్థిత్వాల సిఫార్సులను ఆమె తిరస్కరించారు. Telangana ఉద్యమంలో కీలకంగా పనిచేసిన దాసోజు శ్రవణ్, మాజీ ఎమ్మెల్యే కుర్రా సత్యనారాయణలను ప్రతిపాదిస్తూ మంత్రిమండలి నిర్ణయం తీసుకుంది. ఈ పేర్లను ఆమోదం కోసం గవర్నర్కు పంపించింది. ప్రభుత్వం పంపిన ప్రతిపాదనలను గవర్నర్ తిరస్కరించారు.